దివాళీ స్పెషల్గా ఇంట్లో మా అత్తమ్మ చేసిన బూందీ లడ్డు చాలా సాఫ్ట్గా మంచి గీ యూస్ చేస్తూ చేసుకుంటే నోట్లో వెన్నెలా కరిగిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. హలో అందరికీ, welcome to our YouTube channel. చాలా క్విక్ గా అయిపోతుంది. ఎప్పుడు బయట తెచ్చుకోకుండా friends and relatives, family members కి, ఇంట్లో వాళ్ళందరికీ కూడా మంచిగా ట్రెడిషనల్ గా బూందీ లడ్డు చేసి పెట్టండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా సింపుల్ గా అయిపోతుంది. శనగపిండి తీసుకొని శనగపిండిని వాటర్ వేసి మిక్స్ చేసుకోండి. చూడండి, టెక్స్చర్ అయితే ఈ విధంగా ఉండాలి. ఈ శనగపిండి ఒక హాఫ్ అన్ అవర్ అలా నానాలన్నమాట. వాటర్ వేసి కలుపుకున్న పిండి, ఇందులో ఏం యాడ్ చేయలేదు. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకొని బూందీ కొట్టాలన్నమాట. మీ దగ్గర బూందీ గిన్నె ఉంటే మాత్రం పైనుంచి పిండి వేస్తూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. వీడియోలో చూపిస్తున్న గిన్నె ఉన్నా కూడా ఇలాంటి దాంట్లో పైనుంచి పిండి వేస్తూ కింద కొడుతూ ఉంటే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బూందీ పడుతుందండి. క్రిస్పీగా వేయించకూడదు, నార్మల్ మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. క్రిస్పీగా వేయించుకుంటే మాత్రం లడ్డూలు కట్టిన తర్వాత గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వేయించుకోండి. సో స్టవ్ అయితే హై ఫ్లేమ్ లోనే ఉండాలన్నమాట, మీడియంలో తక్కువలో పెట్టుకోకండి. సో ఈ విధంగా అయితే వేయించుకోండి. మనం మిగిలిన పిండి అంతా ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. రెండు కప్పులంత పిండితో మాత్రమే చేస్తున్నాం మేము. సో దివాళీ స్పెషల్ గా ఏం చేసుకుంటున్నారో కామెంట్ చేసేయండి. ఏ ఫెస్టివల్ అయినా ఏ పండుగలకైనా కూడా స్పెషల్ గా చేసుకునేవైతే లడ్డూలే కదా. ట్రెడిషనల్ గా చిన్నప్పటి నుంచి వస్తుంది కదా. లడ్డూలు ఎవరు వద్దంటారు చెప్పండి? అందరికీ లడ్డూలు అంటే ఇష్టం కదా. పండుగలప్పుడు ఎంత బయట స్వీట్ షాప్ నుంచి స్వీట్లు తెచ్చుకున్నా కూడా ఇంట్లో పిండి వంటలతో పాటు ఇలా బూందీ లడ్డు అయితే చేసుకుంటాం కదా. ట్రై చేసి చూడండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీరు కూడా ఖచ్చితంగా పర్ఫెక్ట్ లడ్డూని ఎంజాయ్ చేయగలుగుతారు, చేసుకోగలుగుతారు. చూడండి, ఈ విధంగా మొత్తం బూందీని వేయించుకోండి. ఎక్కువ క్రిస్పీగా వేయించుకుంటే మాత్రం మనము బూందీ కారం చేసుకోవాల్సి వస్తుంది, లడ్డు చేసుకోలేము అప్పుడు. పాకం కోసం అయితే మనం తీసుకుంటున్న మెజర్మెంట్స్ తో పాటు ఆ విధంగానే మనం చక్కెర పాకం కూడా చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మేము రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాం కాబట్టి అదే రెండు కప్పుల షుగర్ తీసుకున్నాము. పాకం అయితే గులాబ్ జామ్ పాకం కన్నా ఇంకా డబల్ తీగ పాకం అయితే రావాలి. పాకాన్ని మంచిగా అడ్జస్ట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తాము పాకం ఏ విధంగా తీసుకున్నాము అనేది. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూసేయండి. యాలకుల పొడి కానీ యాలకులను కానీ వేసుకోండి పాకం ఉడికేటప్పుడే. సో మీ దగ్గర ఉంటే తెల్ల కర్పూరం యాడ్ చేసుకోండి. సో నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో పాకము మంచి గోరవెచ్చగా ఉన్నప్పుడే మనం చేసుకున్న బూందీనంతా ఇలా క్రష్ చేసుకొని పాకంలోకి యాడ్ చేసుకోవాలి. పాకం కన్సిస్టెన్సీ అయితే చూపిస్తుంది కదా మా అత్తమ్మ, ఆ విధంగా అయితే ఉండాలన్నమాట. మనం లడ్డు చేసుకొని తినే అప్పుడు అయితే మంచి సాఫ్ట్నెస్ రావాలి అంటే బూందీ అయిన తర్వాత కొంచెం క్రష్ చేసుకోండి. పాకం కన్సిస్టెన్సీ చూసారు కదా ఇంతకు ముందుకి అయితే పాకం ఉండాలి, లేదంటే లడ్డూలు అయితే అస్సలు కట్టుకోవు. సో గోరువెచ్చగా ఉన్న పాకంలోకి అయితే మనం చేసుకున్న బూందీ అయితే వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మంచిగా లడ్డూలు చేసుకోవాలి. మా అత్తమ్మ లడ్డూలు చేస్తుంటే మాత్రం నేను మా వారు ఇద్దరం తినేస్తూనే ఉన్నాం లడ్డూలు. అత్తమ్మ అయితే వీడియో కోసమైనా చూపించడానికైనా లడ్డూలు ఉంచండి అని అంటుంది. సో ఇంకా దివాళీ స్పెషల్ గా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. అండ్ మనకి పాకంలో బూందీ వేసుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి బూందీ లడ్డుకైతే. ఇక్కడ చెప్పడం మర్చిపోయానండి, మనము బూందీ తీసుకొని మంచిగా క్రష్ చేసేటప్పుడు కొద్దిగా కాజు యాడ్ చేసుకోండి. అలానే లడ్డూలు చుట్టేటప్పుడు చేయికి నెయ్యి రాసుకొని లడ్డూలను చుట్టుకోండి. సో మీరు నెయ్యి ఎక్కువ యూజ్ చేసినా కూడా లడ్డు కట్టుకోదు, చూసి వాడుకోండి నెయ్యిని కూడా. సో మేము ఇక్కడ చేయికి నెయ్యి రాసుకుంటూ లడ్డూలను అయితే అత్తమ్మ అయితే కడుతుంది అనమాట. ఫంక్షన్స్లలో కానీ బల్క్ బల్క్ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటాం బయట. మీరు ఒక్కసారి ఇంట్లో ట్రై చేశారంటే డెఫినెట్ గా ఈసారి మీరే చేసుకుంటారు. ఇంకా ఈ విధంగా అయితే లడ్డూలు అయితే చుట్టుకోండి మీకు కావాల్సినంత సైజులో. సో అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.